ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు is it possible to speak in English everyone, ప్రతి ఒక్కరూ ఇంగ్లీష్ లో మాట్లాడడం అనేటటువంటిది సాధ్యమవుతుందా లేదా అనేటటువంటి ఒక కాన్సెప్ట్ గురించి డిస్కస్ చేయబోతున్నాను. ఈ వీడియో thumbnail చూసి మీరు దాని మీద క్లిక్ చేశారు అని అంటే దాని అర్థం ఏంటి అని అంటే మీ లోపల ఇప్పటికీ ఒక క్వశ్చన్ మార్క్ ఉంది. ఎన్నో రోజులుగా, ఎన్నో నెలలుగా, ఎన్నో సంవత్సరాలుగా మీరు ఇంగ్లీష్ లో మాట్లాడడం ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా మీకు ఇంగ్లీష్ రావడం లేదు అనేటటువంటి ఒక బాధ అనేది మీ లోపల ఉంది. వీడియో కంప్లీట్ అయ్యేసరికి మీ బాధని పూర్తిగా మీ అంతట మీరే రిమూవ్ చేసేలా విత్ ప్రాపర్ ఎగ్జాంపుల్స్ ఈ వీడియోలో నేను మీకు ప్రజెంట్ చేస్తాను. వీడియో చివరి వరకు తప్పనిసరిగా చూడండి. మీ మీద మీకు 100% నమ్మకాన్ని క్రియేట్ చేసేటటువంటి వీడియో. దయచేసి వీడియో చివరి వరకు ఎందుకు చూడమని చెప్తున్నానో అర్థం చేసుకోండి. Language learning is a skill. భాష నేర్చుకోవడం అనేటటువంటిది ఒక నైపుణ్యం. మరి భాష నేర్చుకునేటటువంటి నైపుణ్యం అనేటటువంటిది అందరిలో ఉంటుందా లేదా అనేటటువంటిది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ మీకు. మరి మనం నేర్చుకోబోయేటటువంటి భాష పరాయి భాష. ఒక మాతృభాష నేర్చుకునేటటువంటి సామర్థ్యం మాత్రమే కాదు, పరాయి భాష నేర్చుకునేటటువంటి సామర్థ్యం కూడా మీ లోపల ఉందా లేదా, ఆ స్కిల్ అనేటటువంటి మీ లోపల ఉందా లేదా అనేటటువంటి విషయం గురించి మీరు తెలుసుకోవాలి. భాష నేర్చుకోవడం అనేటటువంటిది ఫర్ ఎగ్జాంపుల్ క్రికెటర్స్ కావచ్చు, లేదంటే మరొక గేమ్ ఆడేటటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళు ప్లే చేసేటటువంటిది కూడా స్కిల్లే. వాళ్ళు నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో ఆ స్థాయిలో గేమ్ ని పెర్ఫామ్ చేయాలి అని అంటే వాళ్ళకి నేచురల్ గా కొన్ని ఇన్స్టింక్ట్స్ అంటే పుట్టుకతోటే కొన్ని సహజ సామర్థ్యాలు ఉన్నప్పుడు వాటికి వాళ్ళు సానబెట్టినప్పుడు మాత్రమే ఆ స్థాయి ప్లేయర్స్ అవుతారు. కానీ మన మాతృభాష నేర్చుకోవడానికి ఆ స్థాయి సామర్థ్యాలు అవసరం లేదు. మనం వినడానికి కానివ్వండి, మాట్లాడడానికి కానివ్వండి, మన ఆర్గాన్స్ మనకి సపోర్ట్ చేసి ఒక భాష నేర్చుకోవడానికి మనకి ఏదైతే మేధాశక్తి కావాలో అది మన లోపల ఉన్నప్పుడు మనం మన మాతృభాషని మాట్లాడవచ్చు. అలానే పరాయి భాష కూడా. ఇంకొంచెం డీటెయిల్డ్ గా వీడియో కంప్లీట్ అయ్యేసరికి మీకు ఒక అవగాహన వచ్చేలా ఈ వీడియో చెప్తాను మీకు నేను. How do we learn mother tongue? మనం మన మాతృభాషని ఎలా నేర్చుకున్నాం ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. మనం మన మాతృభాష నేర్చుకునేటటువంటి క్రమంలో కొన్ని సీక్వెన్స్లు మనకు తెలియకుండానే ఫాలో అయ్యాం. ఈ సీక్వెన్స్ మనం ఫాలో అవుతూనే మనం మన మాతృభాష నేర్చుకోవడం అనేటటువంటిది జరిగింది. దాంట్లో ఈ సీక్వెన్స్ లో కొన్ని పాయింట్స్ ఇచ్చాను. వాటిలో ఫస్ట్ వన్ సీక్వెన్స్ అనేటటువంటి పాయింట్ వచ్చింది. ఒక వరుస క్రమం అనేటటువంటిది ఉంది. మనం మన స్కూల్కి వెళ్ళినప్పుడు ఒక మాతృభాషని మనం నేర్చుకునేటప్పుడు మన టీచర్స్ మనకి ఎలా నేర్పించారు? ఫస్ట్ వర్ణమాల, తర్వాత చిన్న చిన్న పదాలు, తర్వాత ఒత్తులు, తర్వాత పదాలు, ఆ తర్వాత సెంటెన్సెస్, ఆ తర్వాత పాఠాలు నేర్పించడం అనేటటువంటిది జరిగింది. ప్రతిదీ కూడా ఒక సీక్వెన్స్ లో మాత్రమే మనం మన మాతృభాషలో చదవడం కానివ్వండి, రాయడం కానీ నేర్చుకున్నాం.
అలానే మన మాతృభాష మనం మాట్లాడేటప్పుడు కూడా ఒక సీక్వెన్స్ మనకు తెలియకుండానే మనం ఫాలో అయ్యాం. మనం మన చిన్నప్పుడు అమ్మ, అత్త అని ఇటువంటి పదాలన్నీ కూడా మన నైబర్స్ కావచ్చు, మన రిలేటివ్స్ కావచ్చు, ముఖ్యంగా మన పేరెంట్స్ కావచ్చు, మనకి దగ్గర ఉండి మనకు మనం ఆ భాషలో, మన మాతృభాషలో మనకు మనం పలికేలా మనకు ఒక ప్రాపర్ ట్రైనింగ్ అనేటటువంటిది ఇచ్చారు. అది ఇచ్చారు కాబట్టి మనం మన మాతృభాషని క్లియర్గా మనం నేర్చుకోగలిగాం. ప్రతిదీ కూడా ఒక సీక్వెన్స్ మేనర్లో వెళ్ళినప్పుడు మాత్రమే ఆ భాష అనేటటువంటిది మనకు వస్తుంది తప్ప మనం అడదిడ్డంగా వెళ్ళినప్పుడు ఆ భాష మనం నేర్చుకోవడం అనేటటువంటిది సాధ్యం కాదు. అలానే మనం మన మాతృభాష నేర్చుకునేటప్పుడు ఒక language trainer, not only language trainer, మనం లాంగ్వేజ్ ట్రైనర్స్ అని చెప్పొచ్చు. మనకి తెలియకుండానే మనకి చాలా మంది లాంగ్వేజ్ ట్రైనర్స్ అనే వాళ్ళు మనకి హెల్ప్ చేశారు. ఆ లాంగ్వేజ్ ట్రైనర్స్ ఎవరు అనుకుంటున్నారు? మన పేరెంట్స్, మన నైబర్స్, మన రిలేటివ్స్, మనకి మన మాతృభాష మాట్లాడడంలో మనకు సహాయం చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా మనకి లాంగ్వేజ్ ట్రైనర్స్. సో ఆ లాంగ్వేజ్ ట్రైనర్స్ ద్వారా మాత్రమే మనం నేర్చుకున్నాము. అలానే ప్రాపర్ ప్రాక్టీస్, మనం మన భాషని మనం నేర్చుకునేటప్పుడు మనం దాన్ని ప్రాక్టీస్ చేసాం. మనకి వాళ్ళు నేర్పినప్పుడు మనం ఏం చేస్తాం, దాన్ని ప్రాపర్ గా మనం కూడా ప్రాక్టీస్ చేసాం. ఆ పదాలు కూడా మనం కూడా పలకడం మొదలు పెట్టినప్పుడు మాత్రమే మనకు ఆ భాష అనేటటువంటిది వచ్చింది. రైట్. ఇప్పుడు మరి మనం ఇంగ్లీష్ దగ్గరకు వద్దాం. రైట్. దీనికి కూడా ఒక సీక్వెన్స్ ఉండాలి. నేను తెలుగుని ఎందుకు ఎగ్జాంపుల్ గా తీసుకున్నాను అని అంటే మీకు అది ఈజీగా అర్థం అవుతుంది అనే దానికోసమే నేను తెలుగును మనం ఎలా నేర్చుకున్నామో ఇప్పటివరకు ఎక్స్ప్లెయిన్ చేశాను. అసలు కాన్సెప్ట్ మనకి ఇది ఒక సీక్వెన్స్ అనేది మనకి ఖచ్చితంగా ఉండాల్సింది. ఒక భాషను మనం మాట్లాడాలి అని అంటే మనకు ఒక సీక్వెన్స్ అనేది ఉండాలి. ఇంగ్లీష్ ఒకవేళ మనం చదవడం రావాలనుకోండి, ఫస్ట్ ఆల్ఫాబెట్స్, ఆ తర్వాత ఏం చేస్తాం, చిన్న చిన్న పదాలు, ఆ తర్వాత ఏం చేస్తాం, సెంటెన్సెస్, పారాగ్రాఫ్స్, తర్వాత లెసన్ మొత్తం రీడ్ చేయడం అనేటటువంటి వస్తుంది. ఒక సీక్వెన్స్ లో వెళ్తాం. అలానే ఇంగ్లీష్ లో మీరు మాట్లాడడానికి కూడా ఒక సీక్వెన్స్ ఉంటుంది. ఎలా పడితే అలా, ఏ వీడియో పడితే ఆ వీడియో చూసినా, ఏ బుక్ పడితే ఆ బుక్ చూసినప్పటికీ కూడా, లేదంటే ఎక్కడ మొదలు పెట్టాలి, ఎక్కడ ఎండ్ చేయాలి అనేటటువంటిది మీకు తెలియకుండా మీరు ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడడం అనేటటువంటిది సాధ్యం కాదు. మీరు ఎక్కడ ఇంగ్లీష్ నేర్చుకోవాలన్నా, ఎక్కడ ఇంగ్లీష్లో మాట్లాడడం మొదలు పెట్టాలన్నా ఖచ్చితంగా ఒక సీక్వెన్స్ లో మాత్రమే వెళ్ళాలి. సీక్వెన్స్ లేకుండా లాంగ్వేజ్ రాదు, దయచేసి గుర్తుపెట్టుకోండి. అలానే లాంగ్వేజ్ ట్రైనర్, మీకు మీ భాష నేర్పే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మీరు ఇంగ్లీష్ నేర్చుకునేటటువంటిది ఏదైతే ఉందో ఆ ట్రైనర్ అనే వాళ్ళు మీకు ప్రాపర్గా ఉన్నారా లేదా అనేది చెక్ చేసుకోండి. మీరు యూట్యూబ్ వీడియోస్ చూడొచ్చు, లేదా ఆఫ్లైన్ క్లాసెస్ కావచ్చు, ఆన్లైన్ క్లాసెస్ కావచ్చు, మీరు ఏ మెథడ్లో ఫాలో అవుతున్నప్పటికీ కూడా మీకు ఒక ప్రాపర్ ట్రైనర్ ఉండే ఉంటారు. ఆల్రెడీ మీరు ఒకవేళ మొదలుపెట్టి ఉన్నట్లయితే ఆ ట్రైనర్స్ మీద, అంటే మీరు చూసేటటువంటి వీడియోస్ కావచ్చు, లేదంటే మీరు నేర్చుకునేటటువంటి ట్రైనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు ఎలా చెప్తున్నారు అనేటటువంటిది మీకు ఒక అవగాహన ఉండే ఉంటుంది. సో మీరు ఆ సీక్వెన్స్ లో వెళ్తూ, అంటే ఆ ప్రాపర్ ట్రైనర్ దగ్గర మీరు నేర్చుకుంటున్నారా లేదా అనేది చూసుకోండి. ఈ ప్రాపర్ ట్రైనర్ ఎందుకు చెప్తున్నాను అని అంటే, మనం ఏదైనా ఒకటి రిజల్ట్ మనం ఎక్స్పెక్ట్ చేసినప్పుడు, ఆ రిజల్ట్ మనం ఊహించినప్పుడు, ఈ రిజల్ట్ నాకు ఇది వస్తుంది అని చెప్పినప్పుడు మనం చేసేటటువంటి పని ప్రాపర్గా ఉందా లేదా చూసుకోవాలి. ఈ పని ప్రాపర్గా లేకుండా రిజల్ట్ మనకి ఎలా వస్తుంది? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి వెళ్ళాలి. ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి వెళ్ళేటప్పుడు మనం ఏం చేస్తాం? జనరల్గా ఏ బస్ ఎక్కితే అక్కడికి వెళ్తుందో, ఏ ట్రైన్ ఎక్కితే అక్కడికి వెళ్తుందో అది మనం చూసుకొని మన డెస్టినేషన్కి వెళ్ళడానికి సో ఆ ప్రాపర్ ఛానల్ అనేది మనం తీసుకొని అక్కడికి రీచ్ అవుతాం. అలా కాకుండా మనం ఒక దగ్గరికి వెళ్ళి ఇంకొక దగ్గరికి పర్టికులర్ ప్లేస్కి వెళ్ళాలనుకున్నప్పుడు వేరే రూట్లో వెళ్ళేటటువంటి వెహికల్ తీసుకోం కదా. అలానే మీరు లాంగ్వేజ్ నేర్చుకునేటప్పుడు మీకు ఏదైతే అల్టిమేట్ రిజల్ట్ రావాలో మీరు నేర్చుకునేటటువంటి క్రమంలో అల్టిమేట్ రిజల్ట్ ఇచ్చేటటువంటి ట్రైనర్ మీకు ఉన్నారో లేదో దయచేసి ఒకసారి చెక్ చేసుకోండి. అలా లేకపోయినట్లయితే మీకు లాంగ్వేజ్ వచ్చేటటువంటి అవకాశం లేదు. మీరు ఇప్పటివరకు ఏది ఫాలో అవుతున్నా పర్వాలేదు, లేదు అని అంటే నా వీడియోస్లో day 1, day 2, day 3 already ఇప్పటికే యూట్యూబ్లో నేను వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ఆ వీడియోస్ని మీరు ఫాలో అవ్వండి, సరిపోతుంది. వాటితో పాటు రిమైనింగ్ వీడియోస్, ఇటువంటి వీడియోస్ ఏవైతే ఉన్నాయో ఇవి కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఎందుకు ఇవి కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను అంటే ఏ లాంగ్వేజ్ లెర్నర్కైనా సరే వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం వచ్చేలా కొన్ని వీడియోస్, కొన్ని మోటివేట్ చేసేటటువంటి వీడియోస్ అనేవి ఖచ్చితంగా ఛానల్లో ఇంక్లూడ్ చేయాలి. అవి లేకుండా day 1, day 2, day 3 ఇలానే మనం అప్లోడ్ చేసుకుంటూ వెళ్ళినట్లయితే వాళ్ళు ఎక్కడ తప్పు చేసేది వాళ్ళకి తెలియదు. కాబట్టి నేను ఆ సీక్వెన్స్లో వీడియోస్ అప్లోడ్ చేస్తూ మధ్య మధ్యలో ఇటువంటి వీడియోస్ కూడా మీకు అందించేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఎవరైతే నన్ను నమ్మి నా దగ్గరికి వచ్చి నా ఛానల్లో వీడియోస్ చూస్తూ లాంగ్వేజ్ని నేర్చుకుంటారు అని అనుకుంటారో, నేర్చుకోవాలి అని అనుకుంటారో వాళ్ళకి 100కి 100% ఇంగ్లీష్ నేర్పించేటటువంటి బాధ్యత నాది. మీరు వెళ్తున్నటువంటి పద్ధతి కరెక్ట్గా ఉంటే మీరు వెళ్ళండి. ఒకవేళ ఆ పద్ధతి కరెక్ట్గా లేదు అని అనిపించి నా మీద మీరు భారం వేసేటట్లయితే నా దగ్గరికి రండి, నా ఛానల్ ఫాలో అవ్వండి. ఖచ్చితంగా ఇటువంటి వీడియోస్ ఇస్తూ మీ మీద మీకు నమ్మకాన్ని క్రియేట్ చేస్తూ లాంగ్వేజ్ నేర్చుకోవడానికి ఎటువంటి వీడియోస్ అయితే కావాలో డే 1 నుంచి డే 60 వరకు నేను వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. ఇప్పటికే ఛానల్లో ఒక 3 వీడియోస్ ఉన్నాయి, మీరు వాటిని చూడొచ్చు. అలానే ఫర్దర్ ఫ్యూచర్లో కూడా రిమైనింగ్ వీడియోస్ని గ్రాడ్యువల్గా నేను అప్లోడ్ చేసుకుంటూ వెళ్తాను. Right, proper practice. ఈ ప్రాపర్ ప్రాక్టీస్కి సంబంధించి మీరు భాష నేర్చుకునేటప్పుడు ఎటువంటి పద్ధతులు అయితే ఫాలో అవుతారో ఆ పద్ధతుల్లో మీరు చేసేటటువంటి తప్పులను తెలిపేటటువంటి వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడతాను. ఆ వీడియో తప్పనిసరిగా చూడండి. అంటే ఏ పద్ధతి ఫాలో అయ్యే వాళ్ళు ఎటువంటి తప్పులు చేస్తుంటారు, డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వీడియో ప్రతి లాంగ్వేజ్ లెర్నర్ ఖచ్చితంగా చూడాల్సినటువంటి వీడియో. ఆ వీడియోని ఖచ్చితంగా చూడండి. మీకు లాంగ్వేజ్ ట్రైనర్ ఉన్నప్పుడు అది ప్రాపర్ ప్రాక్టీస్ మీరు చేస్తున్నారా లేదా రెగ్యులర్గా అనేది మిమ్మల్ని మీరు ఒకసారి చెక్ చేసుకోండి. వీళ్ళు అంటే మీరు ఒక సీక్వెన్స్లో వెళ్ళినా, ఒక లాంగ్వేజ్ ట్రైనర్ మీకు పర్ఫెక్ట్గా ఉన్నా, మీరు ప్రాపర్ ప్రాక్టీస్ కానీ చేయకపోతే ఆ భాష మీద మీకు పట్టు రాదు.
ఏ స్కిల్ అయినా కానివ్వండి, మీరు ప్రాపర్గా ప్రాక్టీస్ చేస్తేనే ఆ కాన్సెప్ట్ మీద మీకు గ్రిప్ వస్తుంది. మీరు ప్రాపర్గా ప్రాక్టీస్ చేయకుండా మీకు భాష అనేటటువంటిది రాదు. దయచేసి మీరు ప్రాపర్గా ప్రాక్టీస్ చేయండి. మన మాతృభాషను మనం నేర్చుకోవడంలో ఏవైతే స్టెప్స్ మనకు తెలియకుండా మనం ఫాలో అయ్యామో, మనం ఇంగ్లీష్ భాషను మనం నేర్చుకునేటప్పుడు ఇంగ్లీష్ భాషను మనం మాట్లాడాలి అనుకున్నప్పుడు కూడా అవే స్టెప్స్ని మనం ఫాలో అయినట్లయితే ఒకసారి ఇంకా మీరే ఊహించుకోండి. ఇప్పుడు దీనికి సమాధానం ఎస్ అంటారా, నో అంటారా? ఒక్కసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఇప్పటి వరకు మీకు నో అనేటటువంటి ఆన్సర్ వచ్చినట్లయితే ఈ వీడియోని చూసిన తర్వాత నేను చెప్పినటువంటి స్టెప్స్ అన్ని కూడా మీరు విన్న తర్వాత మీకు ఎస్ అని అనిపిస్తుందా లేదా అనేది మిమ్మల్ని మీరు ఒక్కసారి ప్రశ్నించుకోండి. ఖచ్చితంగా ఎస్ అనే సమాధానమే వస్తుంది. ఫ్రెండ్స్, ఇంగ్లీష్ నేర్చుకోవడం అనేటటువంటిది బ్రహ్మ విద్యమే కాదు. అలానే నేను ఈజీ అని చెప్పను, అలానే కష్టం అని కూడా చెప్పను. మీరు ప్రాపర్ ప్రాక్టీస్ చేసి నేను చెప్పినటువంటి ఈ సీక్వెన్స్లో, అంటే ఈ స్టెప్స్ ఏవైతే ఉన్నాయో ఈ స్టెప్స్లో మీరు ఫాలో అవుతున్నారు అని మీకు అనిపిస్తే ఇంగ్లీష్లో మీరు అనర్గళంగా మాట్లాడగలుగుతారు. అందులో ఎటువంటి సందేహం కూడా లేదు. మీరు ప్రాపర్ ఈ స్టెప్స్ అన్ని మీకు తెలియకుండానే ఫాలో అవుతూ ఒక భాషని నేర్చుకున్నప్పుడు రెండవ భాషను కూడా అలానే వెళ్తే ఖచ్చితంగా మీరు నేర్చుకోగలుగుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంగ్లీష్లో మేము మాట్లాడగలుగుతాము, మాకు నమ్మకం ఉంది అనే ఒక ఒపీనియన్ని మీలో క్రియేట్ చేసినట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. అలానే ఈ వీడియో మీద మీ ఒపీనియన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఫ్రెండ్స్, ఫర్దర్ ఫ్యూచర్లో నేను అప్లోడ్ చేయబోయేటటువంటి వీడియోస్ మీకు రావాలి అని అనుకుంటే నోటిఫికేషన్ రూపంలో మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. Thank you.